ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మూవీ లవర్స్ అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న చిత్రాలలో వార్ 2 చిత్రం ఒకటని చెప్పాలి. బాలీవుడ్ స్టార్ హీరో హృతిక్ రోషన్ గారు, అదేవిధంగా టాలీవుడ్ అగ్ర కథానాయకుడు pan India star hero young tiger NTR గారు ఇద్దరు కూడా కలిసి నటిస్తున్న ఈ యొక్క భారీ మల్టీస్టారర్ చిత్రాన్ని యష్ రాజ్ ఫిలిమ్స్ నిర్మిస్తూ ఉండగా అయాన్ ముఖర్జీ గారు దర్శకత్వం వహిస్తూ ఉన్నారు. ఈ సినిమాతోటి బాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చారు తారక్ గారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ తోటి బాలీవుడ్ షేక్ అవ్వాల్సిందే అన్నట్టుగా ఎన్టీఆర్ ఫ్యాన్స్ చేసే ఉత్సాహం కానీ అదేవిధంగా వారు చేసే పనులు కానీ చూస్తే మాత్రం అందరికీ అర్థమవుతూ ఉంటుంది. అయితే ఈ నేపథ్యంలో ఈ నెల ఆగస్టు 14వ తేదీన ఈ యొక్క చిత్రం వరల్డ్ వైడ్గా గ్రాండ్గా రిలీజ్ అవుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో ఇప్పటికే బెనిఫిట్ షోలు కూడా పడడం జరిగిపోతుంది. ఇక అర్ధరాత్రి నుంచి బెనిఫిట్ షోలు మొదలు కానున్న నేపథ్యంలో అభిమానులంతా కూడా పెద్ద సంఖ్యలో థియేటర్ల వద్ద హంగామా సృష్టిస్తూ ఉన్నారు. ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్ కానీ, భ్రమరాంబ కానీ, సంధ్య 70mm కానీ, అదేవిధంగా ఏఎంబి కానీ, ఏషియన్ కానీ ఎక్కడ చూసినా కానీ అభిమానుల యొక్క కోలాహలమే కనిపిస్తూ ఉంది. ఇక ఇటు ఆంధ్ర ఇటు తెలంగాణ ఎక్కడ చూసినా కానీ అభిమానులు చేసే సందడి అంతా ఇంతా కాదు. అయితే ఇప్పుడు ముందుగా మాత్రం యుఎస్ఏలో బెనిఫిట్ షోలు పడుతూ ఉన్నాయట. అయితే ఈ మేరకు ఈ యొక్క సినిమా చూడడానికి పెద్ద సంఖ్యలో అభిమానులు అక్కడ చేరుకోవడం జరుగుతూ ఉంది. అయితే వార్ 2 చిత్రాన్ని వీక్షించినటువంటి ప్రేక్షకులు అదేవిధంగా వారు చెప్పే రివ్యూ వింటే మాత్రం ఇక ఎన్టీఆర్కు తిరుగులేదనిపిస్తూ ఉంది. ఇక వరుస హిట్లతో దూసుకుపోతున్నటువంటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ గారికి ఈ సినిమా మరో విజయాన్ని నమోదు చేసిందని చెప్పాలి. భారీ బ్లాక్ బాస్టర్ దిశగా దూసుకుపోతూ ఉండడమే కాకుండా బెనిఫిట్ షోకే ఇలాంటి టాక్ వస్తే ఇక ఇటు రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఇటు దేశవ్యాప్తంగా ఈ యొక్క సినిమా విడుదలవుతున్న నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఫ్యాన్స్ చెప్తే ఇక ఏ రేంజ్లో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అయితే యూఎస్ఏలో ఈ సినిమా బెనిఫిట్ షోలకు విచ్చేసినటువంటి అమెరికా మాజీ ప్రెసిడెంట్ అయినటువంటి బరాక్ ఒబామా గారు ఈ యొక్క సినిమాను వీక్షించడం జరిగిందట. థియేటర్లో అభిమానులతో కలిసి చూడడమే కాకుండా తను చేసే ఎంజాయ్ ఎవరు చేయలేదనిపిస్తూ ఉంది. అంతలా ఎంజాయ్ చేశారట. సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్ కానీ అదేవిధంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, అంతేకాకుండా యంగ్ టైగర్ ఎన్టీఆర్ అదేవిధంగా హృతిక్ రోషన్ మధ్య సాగే యాక్షన్ సీన్స్ మాత్రం ఇక దిమ్మ తిరిగిపోనున్నట్టుగా తెలుస్తూ ఉంది. అయితే ఈ మేరకు బరాక్ ఒబామా గారు వీక్షించినటువంటి ఆ యొక్క థియేటర్కు సంబంధించిన ఫొటోస్, అదేవిధంగా వారు సినిమా చూస్తున్నటువంటి విజువల్స్ సోషల్ మీడియా.